మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సర్వరోగ నివారణి పసుపు. మంగళగిరి నియోజకవర్గంలోని దుగ్గిరాల ప్రాంతం రాష్ట్రంలోనే పసుపుని ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ చేస్తున్నటువంటి కేంద్రంగా ఆ దుగ్గిరాల ప్రాంతం ఎంతో ప్రసిద్ధి అని చెప్పవచ్చు. ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా పసుపుని తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తుంటారు. ప్రస్తుతం పసుపు ధరలు కూడా ఆశాజనకంగానే ఉన్నాయి కాబట్టి ఎక్కువ సంఖ్యలో రైతులు పసుపుని తీసుకొచ్చి ఇక్కడ అమ్మకాలు చేస్తున్నారు. సో అసలు ఆ దుగ్గిరాల ప్రాంతంలోని పసుపు యార్డ్లో రైతుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు, అదేవిధంగా ధర పెరగడానికి గల కారణం ఏంటి, ఒక్కసారిగా అంటే ఐదు వేల రూపాయలు ఉండే పసుపు కింటా ధర ఇప్పుడు పద్నాలుగు వేల రెండు వందల రూపాయల వరకు వెళ్ళడం గల కారణం ఏంటనేది ఈరోజు తెలుసుకుందాం, పదండి. మంగళగిరి నియోజకవర్గంలోని దుగ్గిరాల ప్రాంతం పసుపుకి ఎంతో ప్రసిద్ధి అని చెప్పవచ్చు. ముఖ్యంగా వేరే వేరే ప్రాంతాల్లో అంటే ఆల్మోస్ట్ ఇతర రాష్ట్రాల్లో కూడా పండించినటువంటి పసుపుని ఇక్కడ మాత్రమే దుగ్గిరాల్లో విక్రయిస్తుంటారు. ప్రస్తుతం పసుపు రేట్లు అయితే ఆశాజనకంగా ఉన్నాయి కాబట్టి రైతులు అసలు ఇంత డిమాండ్ పెరగడానికి కారణం ఏంటి, పసుపు రేట్లు ఎందుకు పెరిగినాయి పలు అంశాల గురించి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
శివశ్రీను.
శివశ్రీన్ గారు. ఏ ఊరండి?
తోటల వల్లూరు.
తోటల వల్లేరు. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు?
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఇరవై సంవత్సరాల నుంచి. సో ఇరవై సంవత్సరాల నుంచి ఒక ఎత్తు, ఈ సంవత్సరం ఒక ఎత్తు అని చెప్పొచ్చు నన్ను అడిగితే, అవునా? సో గత ఏడాది కంటే ఈ ఏడాది పసుపు ఇంత డిమాండ్ పెరగడానికి కారణం ఏంటి?
దిగుబడులు తగ్గిపోయినాయి,
దిగుబడులు తగ్గని, అంటే పండించే రైతు తక్కువయ్యారు. సో అందువల్ల పసుపు రేట్ పెరిగిందంటారు.
పెరిగింది.
పసుపు వ్యవసాయం చేయడానికి ఎంత పెట్టుబడి అవసరం అవుతుంది ఎకరాకు?
ఎకరానికి వచ్చి లక్షన్నర అవుతాయి.
ఎకరాకు లక్షన్నర అవుతుంది.
కవులు, విత్తనం కానీ, పెట్టుబడులు కానీ, వండటానికి కానీ, కూలీలు ఏరటానికి కానీ లక్షన్నర అవుతాయి.
లక్షన్నర అవుతుంది. అదేవిధంగా ఏ వ్యవసాయంలో అయినా సరే చీడపీడలు తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ వ్యవసాయంలో కూడా అలాంటి అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి అన్నీ. ఎక్కువ భూమి పుచ్చి వచ్చిద్ది, పైన ఆకు తెగు ఆకు మాడిపోయే తెగులు వచ్చిద్ది. వాటన్నిటికి మందులు స్ప్రే చేయాలి, ఆ ఖర్చులు అవుతాయి.
సరే. సో ప్రస్తుతం గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఎలా ఉంది?
గత ఏడాదితో పోలితే ఏడాది పర్లేదు, కొంచెం దిగుబడి తగ్గింది కానీ అంత మామూలు నార్మల్గానే ఉంది.
బాగానే ఉందండి. ఓకే. అసలు ఒక పసుపు మొక్క వేసిన దగ్గర నుంచి ఎన్ని నెలలు పడుతుంది మనకి పసుపు కొమ్ము రెడీ అయ్యి రావడానికి మన చేతికి?
ఈ వచ్చేదలికి ఎనిమిది నెలలు పంట, ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు పంట. అంటే ఇప్పుడు అంటే నాకు తెలియదు, మామూలుగా అడుగుతున్నాను, అసలు మొక్క పెట్టిన దగ్గర నుంచి దీన్ని ఎలా పండిస్తారు, ఎలాగా అని మొత్తం చెప్తారు ఒకసారి?
పసుపు నాటుకోవాలంటే పచ్చి కొమ్మల్ని విత్తనం కింద తీసుకుని ఎకరానికి ఆరు పుట్టు
ఎకరాకి ఆరు పుట్టలు చొప్పున పెట్టుకుంటూ వెళ్తారు.
పెట్టుకుంటా వెళ్తారు. పెట్టి ఇక ఎరువులు కానీ, కలుపు మందులు కానీ, కలుపులు తీయటం
ఇంకా మొక్క పెరుగుతూ ఉంటుంది, భూమిలో మాత్రం పసుపు కొమ్మలు తయారవుతుంటాయి.
పసుపు తయారవుతూ ఉంటాయి.
ఓకే.
భూమిలో కింద ఊరతాయి. మనకి ఎనిమిది నెలలు అయినాక ఆకుతీతలు తీసుకుని తొమ్మిది నెలలకి తవ్వి మళ్ళీ వీటిని వండి
వండడం అంటే ఏంటి?
మామూలు కళాయిలు తీసుకొచ్చి ఉడకబెడతారు.
ఉడకబెడతారా మళ్ళీ దీన్ని పచ్చి కొమ్మల్ని? అప్పుడు అది పచ్చి కొమ్మ అండి అక్కడ ఉన్నది మొత్తం బాయిల్ చేసింది అంతా కూడా.
పచ్చి కొమ్మలు కాదు, మొత్తం బాయిల్ చేస్తుంది.
ఓకే.
అన్నీ ఉడకబెట్టి మళ్ళీ ముప్పై రోజులు పట్టిద్ది. అన్నీ ఎండబెట్టడం, కళ్ళాలు ఆరబోసి తిరగబోసి ఇవన్నీ చేసి నెల పట్టిద్ది.
నెల పడుతుంది.
ఎండు
ఓకేనండి. సో ప్రస్తుతం అయితే మీరు అనుకున్న ఆశాజనకంగానే ఉంది కాబట్టి మీరైతే సంతోషంగానే ఉన్నారా?
రేట్లు పర్లేదు, కాకపోతే ఇవాళ అంత ఇది లేదు. ఇక్కడ బేరగాళ్ళు మంచి లైన్గా లేదు,
రేట్ అయితే ఉంది కానీ బేరగాళ్ళు కొరత ఉందంటారు.
కొరత ఉంది.
ఓకే
వచ్చి డిమాండ్గా ఏం కొన్నట్టు ఏం కనపడదు ఇక్కడ.
ఓకే ఓకేనండి, thank you సార్.
సరే.
మీ పేరు?
గొరిపర్తి కోట అండి,
ఓకే, ఎక్కడ మీరు వ్యవసాయం చేసేది?
తోటలో వల్లూరు.
తోటలో వల్లేరు. ఎన్ని సంవత్సరాలను బట్టి చేస్తున్నారు?
పదిహేను ఏళ్ళ మటుకు చేస్తాం.
పదిహేను నుంచి చేస్తున్నారా? ఓకే, పదిహేను నుంచి ఎలా ఉంది వ్యవసాయం మీది?
వ్యవసాయం బాగానే ఉంది.
బాగానే ఉందండి. ఓకే, గత ఏడాదితో పోలిస్తే ఏడాది ఎలా ఉంది?
దిగుబడి తగ్గింది, ఖర్చులు పెరిగినాయి. ఎకరానికి వచ్చి రెండు లక్షల దాకా ఖర్చునాయి.
రెండు లక్షల వరకు వెళ్ళిపోతుందా?
ఇప్పుడు విత్తనం వేసిన కాడి నుంచి మనకి పై పైరు చేతికి వచ్చే వరకు రెండు లక్షల రూపాయలు అవుతుంది.
సో దానివల్ల గిట్టుబాటు అయ్యే అవకాశం
గిట్టుబాటు ధర తగ్గుతుంది. ఇంత రేటు ఇచ్చినా కానీ దీనికి ఖర్చులు అటు ఇటుగా అనిపిస్తున్నాయి.
అనిపిస్తుంది.
ఇప్పుడు లేబర్ ఖర్చు ఎక్కువైపోయింది కదా. ఇప్పుడు మూడు వందలకు వచ్చేవాళ్ళు ఆరు వందలు అడుగుతున్నారు, రేటు పెరిగిందండి ఇది. మరి ఆ రకంగా దీని రేటు ఇట్టా ఉంది.
ఓకే, సో నాకు ఇది డౌట్ అనమాట. అంటే ఇక్కడ పసుపు అంతా పసుపే, అవన్నీ పసుపు కొమ్ములాగా ఉన్నాయి, కానీ ఇది చూస్తేనేమో సన్నగా ఉంది, ఇవి కొంచెం రౌండ్గా ఉన్నాయి. ఏంటి రెండింటికి తేడా?
ఇప్పుడు ఇది కాయ తల్లి కొమ్ము అన్నమాట.
ఓకే, దీ దీనికి దీనికి ఉన్న తేడా ఏంటండి రెండింటికి?
ఇది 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 తల్లి కొమ్ము. ఈ తల్లి కొమ్ముకు వచ్చిన చిల్లలు అయ్యి ఇదిగో ఈ కణాల నుంచి చిల్లలు ఏర్పడతాయి.
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఈ చిల్లలని తల్లి కొమ్ముని డివైడ్ చేసి బాయిల్ చేసి ఎండబెట్టి ఈ రకంగా ఎండినాక శుద్ధి చేస్తారనమాట. దీనికి ఉన్న డస్ట్ బస్ట్ అంతా తీసేసి సరుకు ఒరిజినల్గా తీసుకొచ్చి ఇక్కడ పెడతారు.
మొత్తం తీసేస్తారు. ఓకే, సో అంటే ఇది పసుపు, ఇది పసుపే, రెండు పసుపే.
రెండు పసుపే.
ఓకే ఓకే, అంటే దీని తర్వాత అది అలా ఇలా అవుతుందా?
ఇది తల్లి, అది చిల్ల. ఇది ముందు ఏర్పడిద్ది. ఏర్పడినాక దీనికి సన్నగా ఏర్పడతాయి.
వస్తూ ఉంటాయి వస్తూ ఉంటాయి.
మన చేతికి హస్తం ఎలాగూ ఏళ్ళు ఎలాగూ ఉన్నాయి అలా ఏర్పడతాయి అన్నమాట.
ఓకే ఓకే. ఇప్పుడు నాటడానికి వాడేవి ఏవి? ఇవైనా వాడతారా?
ఇవి వాడతారు, ఇవి వాడతారు, రెండు వాడతారు.
ఈ రెండు వాడతారా? ఓకే ఓకే, అంటే
ఇప్పుడు ఈ ఎక్కువ శాతం ఇప్పుడు చిల్ల వాడుతున్నారు.
చిల్ల వాడుతున్నారు.
ఇప్పుడు ఈ చిల్ల సాలనోడు ఏదైనా కాయ ఉందనుకోండి, కాయ రెండు చెక్కలు చేసి కోసి నాటుతారు.
నాటుతారు. అసలు పసుపు యార్డ్లో ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎక్కువ మోతాదులో వస్తున్నటువంటి పసుపు లోడ్లను ఎలా భద్రపరుస్తున్నటువంటి పలు అంశాల గురించి తెలుసుకోవడానికి ఆ దుగ్గిరాల పసుపు యార్డ్ సూపర్వైజర్ రాంబాబు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. రాంబాబు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో ప్రస్తుతానికైతే పసుపు రేటు బాగానే ఉంది, ఆశాజనకంగానే ఉంది అంటున్నారు రైతులందరూ కూడాను. సో ఎక్కువగా పసుపు లోడ్ అంతా, సో దీన్ని ఎలా మీరు స్టోర్ చేస్తున్నారు, యార్డ్లో ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు?
యార్డ్లో గోడౌన్స్ ఉన్నాయండి. వచ్చిన వాళ్ళని వాళ్ళు వచ్చిన లోడ్ వచ్చినట్టు యార్డ్లో దించుతాము మా హమాలీల ద్వారా. దించి వాళ్ళకి లాట్ నెంబర్ ఇస్తాం. వాళ్ళు అమ్ముకోవాలనుకుంటే ఆ కార్డు తీసుకుని వచ్చి వాళ్ళు పోత పోసుకుని అమ్ముకుంటారు వాళ్ళకి నచ్చిన రేటుకి. అది విషయం.
ఓకేనండి. సో అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఎన్ని యార్డ్లో ఎన్ని రోజుల వరకు ఉంచుకోవచ్చు వాళ్ళ?
పంటని?
మనం అలా దించింది ముప్పై రోజుల వరకు ఉంచుకోవచ్చు.
ముప్పై రోజుల వరకు ఉంచుకోవచ్చు.
ముప్పై రోజుల వరకు ఉంచుకోవచ్చు.
ఉమ్.
ఇంచుమించుగా మనం కొద్దిగా అటు ఇటుగా ఉన్న ఇబ్బంది లేకుండా ఉంది.
ఉమ్. ఉమ్.
మనకి వచ్చే సరుకు దిగటానికి అమ్ముకోవటానికి వీలుగా చూసి మేము ఇక్కడ భద్రపరుస్తామండి.
ఉమ్. ఉమ్. ఓకేనండి.
అది
ఒక మన రాష్ట్రం నుంచేనా లేదంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ వస్తుంటారా?
ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారండి.
ఉమ్.
నంద్యాల, కడప, కర్నూలు, ఇటు విశాఖపట్నం దగ్గర నుంచి కూడా గతంలో వచ్చాయి.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏంటంటే ఓపెన్ ఆక్షన్ ఉండేది గతంలో.
ఉమ్.
వచ్చిన రోజే అమ్ముకున్న రోజే డబ్బులు ఇచ్చి పంపించేవాళ్ళు రైతులకి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వచ్చేవరకే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు, అంత తప్ప ఇంకేం లేదు.
ఇబ్బంది పడుతున్నారు. ఓకేనండి.
అది
సో అదేవిధంగా మీకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది ఈ పంట గురించి, వీటి గురించి కాబట్టి, అంటే ఎందుకు ఇంత డిమాండ్ పెరగడం కారణం ఏంటి పసుపు ఇప్పుడు?
గతంలో ఎక్కువగా వేసారండి పొలాలు, రైతులు పొలాలు ఎక్కువ వేసి పండించారు గతంలో.
ఉమ్. ఉమ్.
గత ఐదారు సంవత్సరాల నుంచి తీసుకుంటే మనం నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఆ ప్రాంతంలోనే ఉండేది.
అవును.
ఇప్పుడు పంట డిమాండ్ తగ్గింది, పంట సరుకు తక్కువగా వేసారు రైతులు, అందుకని చెప్పి పంట రేటు ఎక్కువ వచ్చిందండి, డిమాండ్ వచ్చింది.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే సార్, అదేవిధంగా దూర ప్రాంతం నుంచి వచ్చిన రైతుల కోసం ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు మీరు ఇక్కడ?
అది మేము ఇక్కడ యార్డులో రైతు విశ్రాంతి భవనం ఏర్పాటు చేసామండి.
ఉమ్.
వాళ్ళకి ఫ్రీ కా టూ రూపీస్ యూజర్ ఛార్జ్ వసూలు చేసి కాటును దుప్పటా దిండు అవి వస్తాము.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఇక్కడ పండుకుని మరుసటి రోజు వాళ్ళ సరుకు అమ్ముకుని వెళ్ళటానికి వెళ్తానికి రైతు విశ్రాంతి భవనం ఏర్పాటు చేసామండి.
ఉమ్. ఉమ్. వెళ్తుంటారు. ఉమ్. సార్, అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి వచ్చిన రైతులకు మధ్యాహ్న అంటే భోజనానికి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కదా, మరి దానికోసం అలాంటి చర్యలు తీసుకున్నారా?
తీసుకున్నామండి.
ఉమ్.
దూర ప్రాంతం నుంచి అమ్ముకోవడానికి వచ్చిన రైతులకి మధ్యాహ్నం ఉచిత భోజనం గవర్నమెంట్ ద్వారా స్కీమ్ ఉందండి.
ఉమ్. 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 ఓకే.
ఆ స్కీమ్ ద్వారా భోజనాలు పెట్టిస్తున్నాం సార్ అమ్ముకున్న రైతులకి.
ఓకేనండి. ఓకేనండి.
రైట్.
సో ఏదేమైనా సరే పసుపు ఇంత ధర పెరగడానికి కారణం ఏమంటారు?
ఇంత ధర పెరగటానికి కారణం రైతులు తక్కువ వేశారండి, డిమాండ్ ఎక్కువైంది.
ఉమ్. ఓకే.
అది.
సో ఇది పరిస్థితి. ఏది ఏమైనా సరే రైతులు పండించే రైతు తక్కువ అవడం వల్ల పసుపు ఒకప్పుడు గత ఏడాది నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్యలో ఉండేది, కానీ ఈ ఏడాది పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉంది ప్రజెంట్ ఈ ఈ రోజు ధర. సో దీన్ని బట్టి ఇంకా ఇంకా ధర పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి రైతులు ఇంకా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ మంది రైతులు కూడా అమ్మకుండా దాన్ని హోల్డ్ చేసి పెడుతున్నారని చెప్పేసి సమాచారం కూడా ఉంది. సో ఇది ఈరోజు స్పెషల్ స్టోరీ.